Hi hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈరోజు మనం ఉప్పల్లో ఉన్నామండి. ఉప్పల్ మెట్రో స్టేషన్ అయితే ఓన్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉన్నాం. అలాగే నాగోల్ మెట్రో స్టేషన్ కూడా ఓన్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉన్నామండి. రెండింటి కూడా సేమ్ డిస్టెన్స్ లో ఉంటుంది. ఈ హౌస్ వచ్చేసి మనకి జిహెచ్ఎంసీ లో వస్తుంది. ఇప్పుడు మనం చూడబోయే హౌస్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ అంటే వెస్ట్ ఫేసింగ్ లో ఉంది. డైమెన్షన్ ఎయిటీన్ ఫిఫ్టీ. హౌస్ కి జీ ప్లస్ వన్ పర్మిషన్ ఉంది. ముందు థర్టీ ఫీట్ రోడ్ ఉంది. టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్ అండి. మనకి ఉప్పల్ మెట్రో స్టేషన్ కి ఇంత దగ్గరలో ఉండి కూడా ప్రైస్ అయితే చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. నేను ప్రైస్ Details అవన్నీ కూడా మీకు వీడియో చూపించుకుని చెప్తాను. మన పక్కనే రెండు స్కూల్స్ ఉన్నాయండి. ఒకటి వచ్చేసి గ్లోబల్ ఇంటర్నేషనల్ స్కూల్, చాలా పెద్ద స్కూల్ అండి. అలాగే భాష్యం స్కూల్ ఉంది. మనకి అరోరా కాలేజ్ అయితే ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. ఇవే కాక ఇంకా చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయి. అలాగే మనకి నిహాల్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఓన్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. ఇది వచ్చేసి మనకి సెవెంటీన్ ఏకర్స్ లో ఉంది. చాలా పెద్ద క్యాంపస్ అండి. అలాగే మనకి ఉప్పల్ మెట్రో స్టేషన్ కి నాగోల్ మెట్రో స్టేషన్ కూడా ఓన్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. రెండింటి కూడా సేమ్ డిస్టెన్స్ లో ఉంటుంది. నాగోల్ హౌస్ కోసం చూసే వాళ్ళు కూడా ఈ హౌస్ చూడొచ్చండి. ఎందుకంటే మనకి నాగోల్ మెట్రో స్టేషన్ అయితే ఓన్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. ఇది మనకి ఇండిపెండెంట్ హౌస్ టూ బిహెచ్కే ఉండి కూడా చాలా తక్కువ బడ్జెట్ లో ఉంది. కాబట్టి నాగోల్లో కావాలనుకున్న కూడా చాలా బాగుంటుంది. హాస్పిటల్స్ కానీ, సూపర్ మార్కెట్స్ కానీ, షాపింగ్ మాల్స్ కానీ అన్నిటికైతే చాలా దగ్గరలో ఉంటుంది. అంటే ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అన్నిటికీ కన్వీనియంట్ అయితే చాలా బాగుంది. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చేసేద్దాం పదండి. దానికంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన కాల్ చేయండి. చూడండి, ఇదంతా పార్కింగ్ ప్లేస్. పార్కింగ్ ప్లేస్ అయితే చాలా పెద్దగా వచ్చిందండి. కార్ అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. కార్ తో పాటు బైక్ కూడా పార్క్ చేసుకోవచ్చు అండి. చాలా పెద్దగా వచ్చింది పార్కింగ్ ప్లేస్ అయితే. పార్కింగ్ ప్లేస్ లో ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా ఇచ్చారు. ఇక్కడ స్టెప్స్ కింద వాష్ ఏరియా వచ్చింది. ఇది వచ్చేసి వాష్ ఏరియా అండి. మనకి వాషింగ్ మిషన్ పాయింట్ ఇచ్చారు. ఇక్కడ ట్యాప్ వస్తుంది. బ్యాక్ సైడ్ ఇంకొక వాష్ ఏరియా వచ్చింది, చూద్దాం పదండి. హౌస్ బ్యాక్ సైడ్ వచ్చేసి కామన్ వాష్రూమ్, అలాగే వాష్ ఏరియా వచ్చింది. చూపిస్తాను రండి. ఇక్కడ మనకి సెట్ బ్యాక్ వచ్చేసి టూ ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారండి.
ఇది వచ్చేసి బోర్ అండి. ఇది వచ్చేసి సంపు. మనకైతే వాటర్ అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు, మంజూరు వాటర్ కూడా వస్తున్నాయి. మనకి జిహెచ్ఎంసీ పరిధిలో ఉంది కాబట్టి మనకి వాటర్ ఫెసిలిటీస్ అన్ని కంప్లీట్ అయినాయండి. ఇది వచ్చేసి వాష్ ఏరియా అండి. మనం ఇక్కడైనా యూజ్ చేసుకోవచ్చు వాషింగ్ మిషన్. మనకి house back side common washroom ఇచ్చారండి. ఇప్పుడు ఒకసారి లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం పదండి. ఒకసారి ఎలివేషన్ టైల్స్ అనేది చాలా బాగా ఇచ్చారు. Two by four size tiles ఇచ్చారండి. చూడడానికి అయితే చాలా గ్రాండ్ కనిపిస్తుంది. అలాగే మనకి మెయిన్ డోర్ వచ్చేసి టేక్ వుడ్ డోర్ అండి. మొత్తం ఫినిషింగ్ అయిపోయింది. డిజైన్ అయితే చాలా బాగుంది, చాలా స్టాండర్డ్ ఉంది. ఇదంతా హాల్. సో హాల్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. మనకి వాల్ డిజైన్ అయితే చాలా బాగా ఇచ్చారు హాల్ లో అయితే. అలాగే మనకి హాల్ లో fall ceiling U P V C fall ceiling తోటి డిజైన్ చేశారు, చాలా బాగా కనిపిస్తుంది. టీవీ ఒకసారి చూడండి, డిజైన్ చాలా బాగా చేశారు. కింద సెల్ఫ్స్ ఇచ్చారు. మనకి హౌస్ మొత్తం కూడా వుడ్ తో వేసిన విండోస్ అండి. చూడండి, సేఫ్టీ గ్రిల్స్ కూడా ఇచ్చారు. ఇప్పుడు హాల్ చూసాం కదా, డైనింగ్ ప్లేస్ చూపిస్తానండి. ఇక్కడ మనకి సపరేట్ గా డైనింగ్ ప్లేస్ వచ్చింది. ఇక్కడ వాష్ బేసిన్ వస్తుందండి. ఇక్కడ చిన్నగా సెల్ఫ్స్ ఇచ్చారు, మనం డైనింగ్ ఐటమ్స్ పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్. కిచెన్ లో ప్లాట్ఫామ్ వచ్చేసి మనకి ఎల్ షేప్ లో వచ్చిందండి. చూడండి, అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇందులో త్రీ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. ఇది మనకి children's bedroom. First children's bedroom చూద్దాం రండి. చూడండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ వచ్చింది. ఇందులో అయితే మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుందండి. చూడండి, అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. అన్ని రూమ్లలో మనకి వాల్ డిజైన్స్ అయితే చాలా బాగా ఇచ్చారండి. చూడండి, ఇందులో ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా ఇచ్చారు. చూడండి, లైట్స్ తోటి కలర్ఫుల్ కనిపిస్తుంది. మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి ఈస్ట్ సైడ్ ఇంకొక డోర్ ఇచ్చారు. మనం వాష్ ఏరియా వెళ్ళడానికి యూజ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు సింగిల్ బెడ్రూమ్ చాలు అనుకున్న వాళ్ళు రెంట్కి ఇవ్వచ్చండి. ఎందుకంటే మనకు బయట కామన్ వాష్రూమ్ అలాగే వాష్ ఏరియా వచ్చింది కాబట్టి ఈ రూమ్ అయితే రెంట్కి ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. మనకి హాల్ నుంచి మాస్టర్ బెడ్రూమ్ వచ్చింది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. ఇందులో మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చా కూడా స్పేస్ ఉంటుందండి. చూడండి, అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. విండోస్ కూడా మనకి వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. మనకి అన్ని రూమ్లలో కూడా వాల్ డిజైన్స్ అయితే చాలా బాగా ఇచ్చారు. చూడండి, ఇందులో కూడా ఫాల్ సీలింగ్ అయితే డిఫరెంట్ గా చేశారు. ఫాల్ సీలింగ్ కూడా అన్ని రూమ్లలో చాలా బాగా డిజైన్ చేశారు. మనకి master bedroom attach washroom. Washroom అయితే చాలా పెద్దగా వచ్చిందండి. చూడండి, ఒకసారి టైల్స్ తో రూప్ దాకా ఇచ్చారు. చూడడానికి చాలా నీట్ గా కనిపిస్తుంది. అలాగే మనకి ట్యాప్స్ అవన్నీ కూడా చాలా బ్రాండెడ్ ఇస్తున్నారు. వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ అండి. పైన లో రూఫ్ వచ్చింది. మనకి హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ అయినా కానీ మనకి బెడ్రూమ్ చాలా పెద్దగా వచ్చింది. దాంతో పాటు వాష్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూసాం కదా. ఇప్పుడు ఒకసారి పైకి వెళ్ళి చుట్టూ సరౌండింగ్ చూపిస్తాను. అన్ని హౌసెస్ ఉన్నాయి. ఈ బిల్డింగ్ మాత్రం టూ హౌసెస్ ఉన్నాయండి. సేమ్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ లో టూ హౌసెస్ ఉన్నాయి. ఇప్పుడు ఒకసారి పైకి వెళ్ళి చూద్దామండి. అన్ని హౌసెస్ ఉన్నాయి. అలాగే స్టెప్స్ మొత్తం కూడా గ్రానైట్ యూజ్ చేసారు అండి.
ఇప్పుడు ఈ హౌస్ కు వాడిన స్టీల్ చూద్దామండి. ఇక్కడ మనకి వాటర్ ట్యాంక్ వస్తుంది. ఈ ఫోర్ వచ్చేసి సిక్స్టీన్ ఎంఎం అండి, ఈ టూ వచ్చేసి ట్వెల్వ్ ఎంఎం. ఇంకా త్రీ ఫోర్ ఫ్లోర్స్ వేసుకుని చాలా స్టాండర్డ్ ఉంటుంది. స్టీల్ కూడా మంచి క్వాలిటీ వాడారండి, కాబట్టి ఇంకా త్రీ ఫోర్ ఫ్లోర్స్ వేసుకుని చాలా స్టాండర్డ్ ఉంటుంది. ఇప్పుడైతే ఇక్కడ టూ హౌసెస్ ఉన్నాయండి. టూ కూడా మనకి హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ లో వెస్ట్ ఫేసింగ్ లో ఉన్నాయి. ఇప్పుడైతే మనం హౌస్ మొత్తం చూసాం కదా, హౌస్ అయితే చాలా బాగా వచ్చిందండి. మనకి ఇది హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ అయినా కానీ బెడ్రూమ్స్ అయితే చాలా పెద్దగా వచ్చాయి, చాలా బాగా వచ్చాయి. కన్స్ట్రక్షన్ విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా స్టాండర్డ్ కట్టారు. మీరు సైట్ కోసం మీకే అర్థమవుతుంది హౌస్ చూస్తే. మనకి హౌస్ దగ్గర అయితే ఎలాంటి చెరువులు కుంటలు లేవండి. అలాగే ఎలాంటి గవర్నమెంట్ ల్యాండ్స్ కూడా లేవు. కాబట్టి మనకి హైడ్రా ప్రాబ్లం కూడా ఏమి లేదు. ఇప్పుడు మనం ఈ హౌస్ ప్రైస్ చూసినట్లయితే సిక్స్టీ సిక్స్ లాక్స్ అండి. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో ఏమేమి డెవలప్మెంట్స్ మీకు స్టార్టింగ్ లో చెప్పాను. చాలా మంది అయితే ఉప్పల్లో హౌసెస్ అడుగుతున్నారు. ఇప్పుడు మనకి ఉప్పల్లో హౌస్ సేల్ కి వచ్చిందండి, కాబట్టి ఖచ్చితంగా విజిట్ చేయండి. హౌస్ అయితే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు నేను కంప్లీట్ Details ఇచ్చాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా అలాగే విజిట్ చేయడానికి కూడా స్క్రీన్ పైన మాత్రం నేను డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తాను. మీరు వాళ్ళకి కాల్ చేస్తే ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే నేను ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. మీరు డైరెక్ట్ సైట్ రావచ్చు. కాకపోతే వచ్చే ముందు మాత్రం ఖచ్చితంగా కాల్ చేసి రండి. అలాగే మన ఛానల్ ఇప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ వన్ లాక్ సబ్స్క్రైబర్లకు అయితే చాలా దగ్గరలో ఉంది, కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకో నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. బాయ్.